శ్రీ గాయత్రీదేవికి ప్రియమైన మంత్రం గాయత్రీ మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. భూర్భువస్వః అనగా భూమి, అంతరిక్షం, స్వర్గం మూడు లోకాలను సూచిస్తుంది. తత్సవితుర్వరేణ్యం అనగా ఆ సూర్యుని వంటి పరమదేవుని అత్యుత్తమ కాంతి. భర్గోదేవస్య ధీమహి అనగా ఆ పరమాత్మ యొక్క దివ్య ప్రకాశాన్ని మనం ధ్యానం చేస్తాము. ధియో యోనః ప్రచోదయాత్ అనగా ఆ దివ్యకాంతి మన బుద్ధిని, జ్ఞానాన్ని వెలుగుపరచాలి. ఈ గాయత్రీ మంత్రం చెప్పడం ద్వారా కలిగే ఫలితం ఏమిటంటే, ఈ మంత్రం జపం ద్వారా అజ్ఞానం తొలగిపోతుంది, విద్యాజ్ఞానం పెరుగుతుంది, మానసిక శాంతి, ధైర్యం, ఆధ్యాత్మిక బలం లభిస్తాయి.